సో హే గాయ్స్, అందరికీ హాయ్, హలో, నమస్తే, వడకం. నేను KHOSHALRULES guys. ఇది నా second channel and this will be my first vlog. Telugu ఎందుకు మాట్లాడుతున్నా అంటే గాయస్, ఇది ఈ పేజ్లో మాది ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయినాయి. అందుకనే నేను చెప్పిన మా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఇక్కడ ఉంది అండ్ మా యూట్యూబ్ పేజ్, మా నాది మెయిన్ యూట్యూబ్ పేజ్ ఏంటంటే KHOSHALRULES అని ఉంది గాయస్. ఇక్కడ వచ్చేస్తుంది, ఇక్కడ లేక లేకపోతే ఇక్కడ. నాకు తెలుగు తెలుగు కొంచెం కొంచెమే వస్తుంది గాయస్, సో కొంచెం కోఆపరేట్ చేయండి. ఫస్ట్ వ్లాగ్ కదా గాయస్, కొంచెం నర్వస్ కొంచెం నర్వస్లో ఉన్నా, కానీ చూద్దాం. నాకు కొంచెం కొంచెం వచ్చు, కానీ మంచిగానే వచ్చు బ్రో. చూద్దాం ఎట్లా పో పోతుందో ఇది వ్లాగ్. ఇప్పుడైతే చూడండి గాయస్, నేను అయితే ఇప్పుడు బేగం బజార్కి వెళ్తున్నా, కొంచెం పని ఉంది. నాన్న కొంచెం పని ఇచ్చినారు, అదే పని కోసం పని అదే పని కోసం పోతున్నా. సో గాయస్, ఈ పేజ్లో నా నాది ఫస్ట్ వ్లాగ్ కదా, ఈ పేజ్లో ఎందుకు అప్లోడ్ చేస్తున్నా అంటే ఈ పేజ్కి కొంచెం గ్రో చేయాలని చూస్తున్నా గాయస్. ఎందుకంటే ఈ పేజ్లో మాది five hundred subscribers recently recently reach అయినాం. ఇంకా గ్రో చేయాలని ఉంది. ఈ పేజ్లో ఉట్టి నేను షార్ట్సే షార్ట్ షార్ట్ వీడియోసే చేస్తున్నా ఒక సిక్స్ మంత్స్ నుంచి. ఇప్పుడు వ్లాగ్ కూడా అప్లోడ్ చేసి చూద్దామని వ్లాగ్ చేస్తున్నా గాయస్. సో ఎట్లా పోతుందో ఏమో గాయస్, మీరు కమెంట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ షేర్ చేయండి ఈ వ్లాగ్. ఇప్పుడు వ్లాగ్ అయితే చూద్దాం ఎట్లా ఎట్లా పోతుందో ఏమో, నాకు ఏం తెలియదు గాయస్. తెలుగు కూడా కొంచెం కొంచెమే వచ్చు నాకు, కొంచెం మేనేజ్ చేయండి. కొంచెం ఫ్లోలో వస్తే ఇది అయిపోతుంది గాయస్. ఎందుకంటే నేను హిందీలోనే వ్లాగ్ చేసిన గాయస్, తెలుగులో కూడా నాకు కొంచెం ఫ్రెండ్సే ఉన్నాయి, కొన్ని ఫ్రెండ్స్ ఉన్నాయి, సారీ కొంచెం చెప్పిన అట్లనే అవుతుంది గాయస్. ఏమంటే ఒక వన్ పర్సెంట్ వచ్చు నాకు, హండ్రెడ్ పర్సెంట్లో వన్ పర్సెంట్ వచ్చు, కానీ కొంచెం ట్రై చేస్తున్నా గాయస్, చూద్దాం ఎట్లా పోతుందో ఏమో.
ఎందుకంటే ఇప్పుడు నాకు సమ్మర్ హాలిడేస్ కూడా ఉన్నాయి. సమ్మర్ హాలిడేస్ అంటే ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఇంకా మోర్ ఉన్నాయి. సో అదే ట్రై చేస్తున్నా, ఏం చేయాలో ఏమో అర్థం అవుతలేదు బ్రో. ఇంకా రీల్స్ రీల్స్లో ఏం కాంటెంట్ చేయాలో ఏమో ఏం అర్థమవుతలే. ఎందుకంటే ఈ సమ్మర్లో చాలా ఎండ ఎండ చాలా ఉంది గాయ్స్. ఎండ అంటే హాట్నెస్, అదే హాట్నెస్ కాదు బ్రో, ఇది क्या बोलते यार हिंदी में बोले तो क्या है, गर्मियाँ बहुत आ गए यार, అట్లా అవుతుంది. చాలా హీట్ చాలా ఉంది, చాలా స్వెట్ వస్తుంది. ఆ స్వెట్లో ఏం ఏం చెప్పాలో ఏమో. ఇక్కడ పోలీస్ వాళ్ళు ఉంటారు, ఇప్పుడు ఏమవుతుందో ఏమో చూడాలి. పోలీస్ వాళ్ళు ఉన్నారా లేదా ఏం తెలియదు, కానీ డైలీ ఉంటారు గాయ్స్. అరే ఉన్నారు బాయ్, పోలీస్ వాళ్ళు ఉన్నారు బాయ్. అరే మనం ఎక్కడి నుంచి పోదాం రా బాయ్ ఇప్పుడు? పోలీస్ వాళ్ళు పట్టుకుంటే మళ్ళీ అది అలా తమాషా అవుతుంది బ్రో. ఇక్కడ నుంచి పోదాం, ఎందుకంటే ఇక్కడ నుంచి పోతే మళ్ళీ మళ్ళా కొంచెం లాంగ్ అవుతుంది, కానీ పోలీస్ వాళ్ళు పట్టుకుంటే మళ్ళీ అదే అలాగే తమాషా అవుతుంది బ్రో. ఎందుకు బ్రో, ఎందుకు రిస్క్? ఈ విషయంలో రిస్క్ మీరు రిస్క్ అవాయిడ్ చేయండి గైస్, నా అడ్వైస్ అదే. పోలీస్ వాళ్ళు ఉంటే, కానీ మా దగ్గర మొత్తం డాక్యుమెంట్స్ ఉంటే మేము సేఫే బ్రో. అరే ఎన్ఎస్ ఫోర్ హండ్రెడ్ చూసినారా guys? N S four hundred G పోయింది ఇప్పుడు, అది కూడా లాంచ్ అయింది guys, N S four hundred G. అరే ఏం డిజైన్ రావయ్య, అరే రే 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 డిజైన్ అయితే చాలా మంచిగా ఉంది గైస్. గ్రాఫిక్స్ ఇంకా డిజైన్ కూడా చాలా మంచిగానే ఉంది. నేను రీల్ కూడా అప్లోడ్ చేసిన మా అది ఇన్స్టాగ్రామ్ పేజ్లో, ఇక్కడ హ్యాండిల్ వస్తుంది, పోయి ఫాలో కూడా చేయండి గైస్ కొంచెం.
ఏం డిజైన్ ఉందిరా భయ్, అట్లే కానీ గిరాక్ ఉంది గిరాక్. కానీ హ్యాండిల్ మాత్రమే అది ఎన్ సిరీస్ది హ్యాండిల్ ఇచ్చినారు వాళ్ళు. ఇప్పుడు చూడాలి గాయస్ వాళ్ళది ఎట్లా రెస్పాన్స్ వస్తుందో ఏమో. ఇప్పుడైతే రోడ్స్ పైన రాలేదు ఈ బండి, కానీ ఇప్పుడు చూసిన ఒక బండి బండి అనే చెప్తానా గాయస్, బైక్కి బండి చెప్తారా ఏం చెప్తారో ఏమో. బండి చెప్తారు, కరెక్ట్ కరెక్ట్. అరే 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 ఎట్లా పోతున్నారా భయ్, ఇండికేటర్ వేసినావా? సరే సరే, గుడ్ బాయ్. అరే సిగ్నల్ పడుతుందిరా భయ్, రే అరే పడిందిరా భయ్, సిగ్నల్ పడిందిరా భయ్. పోనీ వెయిట్ చేద్దాం రా భయ్. ఇప్పుడు ఏమో ఏం చేయాలో ఏమో. హట్. అరే పోలీస్ పోలీస్ వాళ్ళు ఉన్నారు గాయస్, ఎట్లా చేద్దాం? పోలీస్ మేడం అక్కడ ఉన్నారు, ఫోటోలు చేస్తున్నారు. మేడం వద్దు మేడం, మేడం వద్దు మేడం, ప్లీజ్ మేడం. కానీ నాకు హెల్మెట్ ఉంది కదా. అరే మోటో బ్లాగ్ చేస్తున్నా కదా బ్రో, అరే టెన్షన్ పడకురా భయ్. గాయస్ నా వాయిస్ అయితే క్లియర్ వస్తుంది లేదో ఏమో బ్రో తెలియదు నాకు, కానీ మైక్ అడ్జస్ట్ చేయాలి ఇప్పుడు. మైక్ అడ్జస్ట్ చేస్తే చూడాలి ఎట్లా వస్తుందో ఏమో వాయిస్. ఇప్పుడు అయితే ఐఫోన్దే ఇన్బిల్ట్ మైకే యూస్ చేస్తున్నా ఇప్పుడు, కానీ మైక్ కూడా ఒక పర్చేస్ చేయాలి అని ఉంది. ఏ మైక్ తీసుకోవాలో ఏమో అర్థమవుతలేదు బ్రో. ఏమైందిరా భయ్? అరే అరే ఏంట్రా భయ్ ఇది? అరే నీ అమ్మ ఛీ, కాంటెంట్ ఇస్తున్నావా బ్రో? అరే ఏంటి బ్రో ఇది? షట్ ఎఫ్ అయింది గాయస్. ఏ ఏం చేయాలరా భయ్ ఇది? వా. సో గాయస్ వచ్చేసినాం పనికైతే. అంకల్ అంకల్ ఎట్లా చూస్తున్నారు భయ్? సరే గాయస్, పని అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేద్దాం. సో గాయస్ అయిపోయింది గాయస్ పని అయితే, బేగం బజార్ పని అయిపోయింది. లే సారీ, బేగం బజార్లో ఏం పని ఉందో అది అది పని అయిపోయింది గాయస్ ఇప్పుడు. సో ఇప్పుడు నేనైతే దుకాణంకి పోతున్నా. దుకాణం అంటే నా మా షాప్కి పోతున్నా. మా షాప్ ఏంటంటే శక్తి మొబైల్ యాక్సెసరీస్. మొత్తం మొబైల్ యాక్సెసరీస్, కేసెస్ అది మొత్తం దొరుకుతాయి అక్కడ. ఇక్కడ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ వస్తుంది చూడండి. అది కొంచెం పోయి పోయి కొంచెం ఫాలో కూడా చేయండి గాయస్. ఆ పేజ్ పైన కొంచెం రెస్పాన్స్ రెస్పాన్స్ ఇవ్వండి. ఎప్పుడైతే చూసినా గాయస్ నేను అది బ్లాగ్లో కొంచెం వాయిస్ వస్తలే, అయితే వస్తుంది కానీ అన్ స్లోగా వస్తుంది, అయితే వినపడ వినపడట్లే అది. అరే ఎట్లా చూస్తున్నా ఏంట్రా భయ్, అదే నేను హీరో నేను హీరో లాగానే చూస్తున్నాను నాకు. <laughs> కానీ ఇప్పుడు చూసినా గాయస్ అది వాయిస్ కొంచెం తక్కువనే వస్తుంది. అది వాయిస్ కొంచెం చూడాలి. ఇప్పుడు ఆటో ఉంటే ఒక బస్ ఉంటే అది వాయిస్ చాలా చాలా వస్తుంది గాయస్. మా నాది వాయిస్ నేను ఏం చెప్తున్నా అది వాయిస్ చాలా తక్కువ వస్తుంది. అందుకనే నేను కొంచెం ఏం చెప్తారు గాయస్, थोड़ा जोर से बात करना पड़ता भाई. హిందీ కూడా హిందీ కూడా మిక్స్ చేస్తా మిక్స్ చేస్తా గాయస్. కొంచెం తెలుగులో కొంచెం కష్టమవుతుంది నాకు. తెలుగులోనే మాట్లాడితే ఇక ఇప్పుడు పనికి పోయినా కదా, ఆ అంకల్కి కూడా చెప్పిన, అంకల్ ఏంటి మంచిగా ఉన్నారా అని చెప్పిన. అరే క్యా యారో తుమ్ భీ తెలుగు మే బాత్ కర్ రే క్యా బోల్ కే బోల్ రే మేరే को. అరే నై అంకల్ క్యా హై తెలుగు మే క్యా హై బ్లాగ్ స్టార్ట్ కరా. సో అదే చెప్పినా గైస్ అంకల్కి కూడా తెలుగులో న్యూ బ్లాగ్ స్టార్ట్ చేసిన అని. ఇంకా అంకల్కి కూడా సబ్స్క్రైబ్ కొట్టేసిన, ఇంకొకటి సబ్స్క్రైబర్ వచ్చినారు మాకు సెకండ్ పేజ్లో ఈ ఈ ఈ ఈ ఛానల్లో గైస్. ఆ ఛానల్లో ఉంది, ఈ ఛానల్లో ఇంకొకటి సబ్స్క్రైబర్ వచ్చింది మాకు. సో అదే గైస్ వాయిస్ కొంచెం వస్తలే, అది కొంచెం చూడాలి. కొంచెం थोड़ा चिल्ला चिल्ला के बात करना पड़ता भाई वैसा है. కానీ మొత్తం హైదరాబాదీ గాయస్ మీకు మ్యాక్సిమం మీకు హిందీ వస్తారు వస్తారు సారీ హిందీ ఆతి భాయ్ మ్యాక్సిమం హైదరాబాదీకు. సో అట్లానే అదే చెప్పిన చెప్ప చెప్పాలి ఏమో వస్తలేదు, తెలుగు వస్తలేదు. లక్ష బొక్క లక్ష బొక్క చెప్తారా? లక్ష అంటే అరే లక్ష అంటే ఏక్ లాఖ రూపాయలు జాతే భాయ్. లక్ష బొక్క కాదు గైస్, థౌసండ్ రూపీస్ బొక్క వాళ్ళకి. అరే క్యా వాయిస్, అరే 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 ఏమైందిరా అరే.
ఇక్కడ నుంచి పోతే చాలా ట్రాఫిక్ ఉంటుంది, ఇక్కడ నుంచి పోతే కూడా పోలీస్ వాళ్ళు ఉన్నారు. ఏం చేయాలి, పోనీ ట్రాఫిక్లో అడ్జస్ట్ చేద్దాం. ఇక్కడ నుంచి పోతే అక్కడ కూడా పోలీస్ వాళ్ళు ఉంటారో ఏమో గాయస్, అదే చూడాలి ఇప్పుడు. అరే ఏం రియాక్షన్లు వస్తుందిరా భయ్, ఇది మోటార్ లాగ్ కాదు గాయస్, రియాక్షన్ లాగ్ ఇది. <laughs> కానీ ఇప్పుడు ఎడిటింగ్లో చూడాలి గాయస్, ఎప్పుడు ఏం ఎక్కడ ఎక్కడ ఏం రియాక్షన్లు వస్తున్నారో ఏమో. నేనైతే కొంచెం తెలుగులోనే ఫోకస్ చేస్తున్నా, అందుకోసం చూడట్లే ఎక్కడ ఇక్కడ ఏం రియాక్షన్ వస్తుందో ఏమో. అరే చలో రే భయ్, హాయ్ హాయ్ ఆర్ఎక్స్ హండ్రెడ్ guys. ఎవరెవరిది ఫేవరెట్ బైక్ ఉంది అది ఆర్ఎక్స్ హండ్రెడ్, కమెంట్ చేయండి గాయస్ కొంచెం. అరే బంద్ అయిందిరా గాడి ఎండా కోసం. అరే నీ అమ్మ ఏమైందిరా భయ్, ఏ కాంటెంటే కాంటెంట్ ఇస్తున్నారా భయ్. గాయస్ కొంచెం గలీజ్ మాట్లాడు మాట్లాడితే కొంచెం ఇగ్నోర్ చేయండి గాయస్. నేనైతే బీప్ పెడతా కానీ తెలుగులో కొంచెం గలీజ్ మాట్లాడే వస్తు వస్తాయి నాకు. ఇట్లా తెలుగు కొంచెం అట్లా ఫ్లోరా రాదు అది. అదే కొంచెం ఇగ్నోర్ చేయండి గాయస్. కొంచెం స్టార్టింగ్ స్టార్టింగ్ కదా ఉంటుంది, కొంచెం ఉంటుంది. అరే ఇక ఇంకా నైజానా తయారు. అరే ఏం గందీరా పోయేది మర్చిపోయినా. పోలీస్ వాళ్ళు ఉంటారు ఇప్పుడు ఇక్కడ. అరే ఏదో గల్లీ ఉందిరా పోయి ఇక్కడ. ఇదే గల్లీ చూడు, చూసినారా పోలీస్ వాళ్ళు ఉన్నారు. ఉన్నారా పోలీస్ వాళ్ళు? అట్లా ఉంటుంది గాయస్. మళ్ళా గైస్ టైటిల్ ఏం పెట్టాలో ఏమో గాయస్, అర్థమైతలేదు ఏం కంటెంట్ ఇస్తున్నారు ఇప్పుడు అయితే. అరే రే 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 ఇది తెలుగు లాగా హిందీ లాగా ఏమేమో మాట్లాడుతున్నారా భయ్ నేను. సో గాయస్ మన షాప్ లొకేషన్ ఎక్కడ అంటే, ఇది మేము బొంబాయి జ్యూస్ నుంచి వచ్చిన వచ్చినారు కదా మేము. ఇప్పుడు గుజరాతీ గల్లీ వెళ్ళామంటే ఈ గల్లీ ఉంది, ఇంకా ఇది కూడా గల్లీ ఉంది. ఈ గల్లీ నుంచి చూపిస్తా నేను. సో ఈ గల్లీ నుంచి ఎంటర్ చేయాలి ఇప్పుడు. ఎంటర్ చేసిన తర్వాత మొత్తం గల్లీ మొత్తం కంప్లీట్ చేయాలి గైస్. మొత్తం గల్లీ, మొత్తం గల్లీ అంటే మొత్తం కాదు, చూపిస్తాను నేను.
ఏం కట్టె డబ్బాలు ఉన్నారా బాయ్ ఇక్కడ. సో ఈ గల్లీ కంప్లీట్ అయిన తర్వాత అరే నేను కొంచెం మర్చిపోయినారా భయ్. సరే ఇక్కడ నుంచి పోవాలి మేము. ఇక్కడ నుంచి పోతే లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మేము గుజరాతీ గల్లీకి వస్తాం. ఇది గుజరాతీ గల్లీ. ఇక్కడ నుంచి మేము రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుంటే మన షాప్ వస్తుంది వస్తుంది. సో మేమైతే వచ్చేసినాం షాప్కి. ఇదే మన శక్తి మొబైల్ యాక్సెసరీస్. అరే ఏమో మర్చిపోయినారా భయ్. ఇప్పుడైతే మనం కొంచెం ఇంకొకటి పని వచ్చింది, అక్కడనే పోతున్నాం. ఇంకొకటి పని అంటే షాప్ పనియే గాయస్, షాప్ రిలేటెడ్ పని ఉంది కొంచెం. సో మేము ఎక్కడ వెళ్ వెళ్తున్నాం అంటే హ్యాబిట్స్కి పోతున్నాం గైస్. సో అందుకనే ఇప్పుడు ఏమైనా చేయాలి కదా బ్రో. వ్లాగ్ అంటే వ్లాగ్ అంటే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది కానీ ఎన్ఎస్ఏ తీసుకున్నా, కానీ చాలా హీట్ వస్తుంది గాయస్. ఎంత హీట్ వస్తుంది అంటే అట్లా. ఇప్పుడు నా అన్న పోయి వచ్చినాడు, ఎక్కడ అంటే ధూల్పేట, ఎక్కడ పోయినో. సో అక్కడ పోయి వచ్చిన తర్వాత ఏం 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 అట్లా హీట్ అయింది బండి అయితే, చాలా అంటే చాలా హీట్ అవుతుంది అవుతుంది గాయస్. గైస్ సండే రైడ్స్ కూడా కొంచెం ప్లాన్ అవుతుంది, కానీ చూద్దాం ఇప్పుడు ఏమైనా. ఇప్పుడైతే ఏం లేదు. నైట్ అవుట్ చేయాలని ఒకటి చూస్తున్నాం మేము. నైట్ అవుట్ అంటే ఇప్పుడు చూడాలి గైస్, నైట్ అవుట్ ఎట్లా అవుతుందో ఏమో. ఇంకా ఫామ్ హౌస్ కూడా ప్లాన్ అవుతుంది. మా కాలేజ్ వల్ల ఫ్రెండ్స్ ఈరోజు చెప్పినారు, ఈరోజు ఏంటో పోదాం రా భయ్ ఎక్కడైనా ఫామ్ హౌస్, లేకపోతే ఒక ఒక ట్రిప్ కొట్టి వస్తాం వస్తుదాం పోయికే అసలు బోర్ అయితే భయ్. సో అదే చూడాలి గాయస్. ఇప్పుడు ట్రిప్కి పోవాలా ఫామ్ హౌస్కి పోవాలా ఏం అర్థం అవుతలేదు. అదే ఫామ్ హౌస్కి పోతే ఒక నైట్ ఎంజాయ్ చేసి అంతే ఉంటుంది. కానీ ట్రిప్ అయితే టూ త్రీ డేస్కి పోతే మళ్ళీ కొంచెం మంచిగా ఉంటుంది అని చెప్పినా నేను అయితే. ఇప్పుడు చూడాలి ఎవరిది ఏం కంఫర్టబుల్లో ఉంటారో వాళ్ళే అట్లా డిసైడ్ అయ్యి అదే డిసిజన్ తీసుకోవాలి ఇప్పుడు.
తెలుగు ఫ్లోలో వస్తలేదు బ్రో, ఎందుకో ఏమో. ఫ్లోలో వస్తే కొంచెం నాకు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ వస్తుంది నాకు కూడా. అరే ఇట్లానే ఇట్లా అవి హైదరాబాద్ में कैसा बात करते यार ओपन वैसा.
ఇప్పుడు జిమ్కు జిమ్కి వెళ్తున్నా. సో ఈరోజు చెస్ట్ డే ఉంది, వీక్ స్టార్ట్. ఈరోజు మండే కదా. సో చెస్ట్ అండ్ ట్రైసెప్ ఉంది. ఒక ఫోర్ ఫోర్ వేరియేషన్స్ ఉన్నాయి. ఫోర్ వేరియేషన్స్ చెస్ట్లో ఉంది, ఇంకా టూ వేరియేషన్స్ ట్రైసెప్లో ఉంది. సో పోదాం గైస్, పోయి పోయి కొంచెం జిమ్ చేద్దాం. సో గాయస్ అయిపోయింది గాయస్ జిమ్. ఇప్పుడు ఈ ఒక అవలాగాడు, ఆ రాజీవ్ గాడు కూడా చేసినారు, నా ఫ్రెండే. కానీ పోతున్నాం ఇప్పుడు. నీ ఆత తెలుగు, నీ ఆత తెలుగు వస్తలే కదా అంటా గాయస్. నాకు కూడా రాదురా భయ్ తెలుగు. చెప్పురా ఏమైనా చెప్పు తెలుగులో, ఫాలో చేయండి. సరే గాయస్, ఇప్పుడు అయితే దుకాణంకి పోతున్నా. సో వెళ్ళి చూద్దాం, let's go. So guys ఇంటికి వచ్చిన ఇప్పుడే. ఈ వ్లాగ్ ఇప్పుడు ఎండ్ చేసేద్దాం, ఎందుకంటే చాలా లాంగ్ అవుతుంది గైస్. ఇప్పుడు ఎడిట్ చేసిన కొంచెం వ్లాగ్ కొంచెమే ఎడిట్ చేసిన గైస్, కానీ టెన్ ట్వంటీ మినిట్స్నే ట్వెల్వ్ మినిట్స్ వరకు వచ్చింది గైస్ ఈ వ్లాగ్. అదే చాలా మాట్లాడుతున్నా గైస్, అదే మోటో వ్లాగ్లోనే చాలా మాట్లాడినా. ఇంకా ఏం చెప్పాలో ఏమో, కానీ ఇప్పుడు తిని పండుకుంటా గైస్. మీకు ఎట్లా నచ్చిందో లేదో కమెంట్ చేయండి. ఇది వ్లాగ్ కంటిన్యూ చేయాలా, ఈ వ్లాగ్స్ తెలుగు వ్లాగ్స్ కంటిన్యూ చేయాలా వద్దా? సో మీరు కమెంట్ చేయండి గైస్, ఎట్లా నచ్చిందో లేదో. మీ రెస్పాన్స్ చూసి మళ్ళీ చేయాలా వద్దా నాకు కూడా కొంచెం ఐడియా వస్తుంది. సో ఈ తెలుగులో వ్లాగ్ ఎందుకు చేసినా అంటే గాయస్, నాకు చాలా డిఎంలు వచ్చినాయి, అన్నా మీరు తెలుగులో మాట్లాడతారా లేదా, మీరు తెలంగాణ నుంచి ఉన్నారు కదా, నువ్వు తెలుగు వచ్చా లేదా ఏంటి అన్న, నువ్వు తెలుగులో మాట్లాడు అని చెప్పినారు. సో అది ఆ టైప్లో చాలా డిఎమ్స్ వచ్చి వచ్చినాయి నాకు. సో అందుకనే చేసిన. అంతే గైజ్, ఈ బ్లాగ్ ఎండ్ చేద్దాం ఇక్కడనే, ఇంకా చాలా పెద్ద అవుతుంది మళ్ళా. So this KHOSHALRULES signing off. కలుద్దాం నెక్స్ట్ బ్లాగ్లో. So till then ride safe, be safe, bye bye.